Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మీకు గణేష్ చతుర్థి స్పెషల్గా నేను వచ్చేసి మూడు రకాల మోదక్ రెసిపీస్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ మూడు రకాల మోదక్ రెసిపీస్ని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. చాలా తక్కువ టైంలో ఈజీగా రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ ఈ మూడు రకాల మోదకాలని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యిని కాస్త కరగనివ్వండి. నెయ్యి ఇట్లాగా బాగా కరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు, అలాగే ఒకటిన్నర కప్పుల వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఒక కప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఇట్లాగా గడ్డలు లేకుండా ఇట్లాగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మిగిలిన హాఫ్ కప్పును కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా వేసుకున్న ఈ మిల్క్ పౌడర్ మొత్తం పాలల్లో బాగా ఉండలు లేకుండా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే స్వీట్నెస్ కోసం మూడు స్పూన్ల పంచదార, అలాగే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకాస్త దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోండి. మనం తీసుకునే మిల్క్ పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. చూసారు కదా, మన కోవా అడుగు పట్టకుండా అలాగే పాన్ కంటుకోకుండా ఈజీగా ఉడుస్తూ ఉంది. అంటే మన కోవా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ప్లేట్లోకి వేసుకొని కాసేపు చల్లారనిద్దాం. కోవా కాస్త చల్లారిన తర్వాత దీన్ని మూడు పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ మోదకాలని మూడు రకాలుగా రెడీ చేసి చూపిస్తున్నాను, అందుకన్నట్టు త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఇట్లాగా త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత ప్లెయిన్ మోదకాలని రెడీ చేసుకోవడానికి కొద్దిగా నెయ్యిని చేతికి అప్లై చేసుకొని ఇట్లాగా కొంచెం పిండిని తీసుకొని బాల్ లాగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మోదకాల షేప్లో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ప్లెయిన్ మోదకాలని ఇంకా కొన్ని రెడీ చేసి పెట్టేసుకుందాం. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చాక్లెట్ మోదకాలు. దీనికోసం ఒక స్పూన్ వరకు చాక్లెట్ సిరప్ని ఈ కోవా మిక్చర్లో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఒక స్పూన్ చాక్లెట్ సిరప్ అనేది మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ రెండు మూడు స్పూన్లు కనుక వేసారంటే మన ఈ మిక్చర్ వచ్చేసి చాలా పల్చగా అయిపోతుంది, మోదకాలు చేసుకోవడానికి వీలు పడదు. ఇలాగ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నా సరే మీ మిక్చర్ అనేది పలసగా అయినట్లు అనిపించినట్లయితే మీరు ఒక స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి మోదకాలని రెడీ చేసుకోండి. అట్లాగైతే పర్ఫెక్ట్గా వస్తాయి. చాక్లెట్ మోదకాలను రెడీ చేసుకోవడానికి చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసి కొద్దిగా ఈ మిక్చర్ని తీసుకొని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా రెడీ చేసుకొని దీన్ని ఇట్లాగా మోదకాల షేప్లో ప్రెస్ చేస్తూ రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఈ మిక్చర్తో ఎన్నైతే చాక్లెట్ మోదకాలు వస్తాయో అన్ని రెడీ చేసేసి తీసుకోండి. చాక్లెట్ మోదకాలను కానీ మనం తీసుకున్న మిక్చర్కి నాలుగు వచ్చాయి. వీటిని ప్లేట్లో పెట్టేసుకుందాం. మూడో రకం మోదకాలని రెడీ చేసుకోవడానికి కొద్దిగా ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఈ మిక్చర్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి.
ఇలాగ బాగా మిక్స్ చేసేసుకున్న ఈ ఆరెంజ్ కలర్ మిక్చర్లో నుంచి కొద్దిగా మిక్చర్ని తీసుకొని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మోదకాల రూపంలో రెడీ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ మూడు కలర్లలో మోదకాలని రెడీ చేసి చూపిస్తున్నాను కదా. మీరు కావాలైతే ఇంకా గ్రీన్ కలర్లో మోదకాలు రెడీ చేసుకోవచ్చు, లేదంటే ఎల్లో కలర్, మీకు నచ్చిన కలర్స్లో రెడీ చేసేసి తీసుకోవచ్చు. లేదంటే సాఫ్రాన్ని కొద్దిగా పాలల్లో మిక్స్ చేసేసి యాడ్ చేసుకొని నేచురల్ కలర్లో అయినా రెడీ చేసేసి తీసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన మోదకాలను కానీ రెడీ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగ రెడీ చేసుకున్న వీటికి మీ దగ్గర ఒకవేళ మోదక్ మౌల్డ్ ఉంటే దాంట్లో వేసేసి ప్రెస్ చేసి అయినా తీసుకోవచ్చు. నా దగ్గర మోదక్ మౌల్డ్ లేదన్నట్టు నేను ఇక్కడ టూత్ పిక్తో డిజైన్ లాగా వేసి చూపిస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మోదకాల పైన కానీ ఇట్లాగా డిజైన్ వేసేసి తీసుకోండి. మనం రెడీ చేసుకున్న ఈ మోదకాల పైన టూత్ పిక్ని పెట్టేసి ఒకసారి ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసామంటే మనకు కావాల్సిన మోదకాల షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇట్లాగా మీకు ఎన్ని మోదకాలు అయితే కావాల్సి వస్తే అన్ని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా టూత్పిక్తో డిజైన్ వేసేసి తీసుకోండి. మీకు మోదకాలు మోల్డ్తో ఏమాత్రం అవసరం లేని విధంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలని మోదక్ మౌల్డ్ లేకుండానే మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. ఇలా రెడీ చేసుకున్న వీటిని మీరు మీ ఇంట్లో వినాయక చవితి రోజున తప్పకుండా రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. కావాలైతే దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఇట్లాగే పెట్టేయచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే వాళ్ళకి కొంచెం పైనుంచి గార్నిషింగ్ లాగా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. వచ్చేసి ఇక్కడ చాక్లెట్ సిరప్తో పైనుంచి ఇట్లాగా కొద్దిగా గార్నిషింగ్ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్, అలాగే మిగిలిన వాటిపైన కానీ కొద్దిగా చాక్లెట్ సిరప్ని పైనుంచి గార్నిషింగ్ లాగా చేసేసి ఇచ్చారంటే పిల్లలు చూడగానే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాల్ని మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో వినాయక చవితి రోజున తప్పకుండా రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.